In the temple courts, sitting among the teachers, listening to them and asking them questions.
ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త, యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త. నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం, నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం. ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము, ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము.
ఉత్తరం అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతమును తెలియజేయుచున్నాను. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. పరిశుద్ధ గ్రంథంలో ఆయా సందర్భాలు అర్థం కాక దేవుని గ్రంథమునే తప్పుపడుతున్నటువంటి అనేక మంది ప్రశ్నలకు సాత్వికముతో సర్వోన్నతమైన జ్ఞానముతో సమాధానాన్ని చెప్పుచున్నటువంటి కార్యక్రమమే ఉత్తరము అనే కార్యక్రమం. ఈరోజు కూడా దేవుని మహాకృపను బట్టి మీరంతా చక్కని సమాధానాలను పరిశుద్ధ గ్రంథం నుండి నేర్చుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, అందుకు తగిన సిద్ధపాటును మీరు కలిగి పరిశుద్ధ గ్రంథములను చెంతనే ఉంచుకొని చెప్పబడుతున్నటువంటి వాక్యాంశములను జాగ్రత్తగా పరిశీలిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు మనం నేర్చుకోబోయేటువంటి సమాధానం, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను యెరూషలేములో ఉండమని చెప్పారా, గలిలయలో ఉండమని చెప్పారా అని కొంతమంది అడుగుతున్నటువంటి ప్రశ్నకు సమాధానం. యేసుక్రీస్తు ప్రభు శ్రమపడి మరణించి ఆయన సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకమునకు చేర్చుకొనబడ్డారు. ఆయన సమాధి నుండి తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకు ఎక్కడ ఉండమని చెప్పారు, యెరూషలేములోనా గలిలయలోనా అని కొందరు సందేహిస్తున్నారు. చాలా సులువైనటువంటి సమాధానం, పెద్దగా కష్టపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. అయినా వారికి అర్థం కాలేదు. కాస్త బుర్ర పెడితే ఈ విషయం చాలా సులువుగా అర్థమవుతుంది. అయితే వారు విజ్ఞత లేకుండా, కనీసం పరిశోధనాత్మకమైనటువంటి దృష్టి లేకుండా ప్రశ్నలను అడగటమే పరమావధిగా పెట్టుకున్నారు కనుక అలా అడుగుతూనే ఉంటారు. మనం చక్కగా వాటికి సమాధానాలను చెప్పి వారి యొక్క మూర్ఖత్వాన్ని, వారి యొక్క అవివేకాన్ని బయట పెడుతూనే ఉంటాం. ప్రియులారా, ఈ సందర్భాలను మనం చక్కగా ఆలోచిద్దాం. మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులను యెరూషలేములో ఉండమని చెప్పినటువంటి సందర్భం దగ్గరకు మనం వెళదాం. అసలు ఏ సందర్భంలో యెరూషలేములో ఉండమని తన శిష్యులకు యేసు ప్రభువు వారు పునరుత్థానం పొందిన తర్వాత తెలియజేశారో మనం చూద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం. లూకా సువార్తలు ఇరవై నాలుగు అధ్యాయాలే ఉంటాయి. చివరి అధ్యాయం అంటే యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడైన తర్వాత పలుకుతున్నటువంటి మాటలను ఇక్కడ మనం చూడగలం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం నుంచి చివరి మాటలుగా వ్రాయబడినటువంటి ఆ మాటలను చూడండి. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం నుంచి, ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచియుండుడని వారితో చెప్పెను. ఆయన బేతనియ వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయెను. వారు ఆయనకు నమస్కారము చేసి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. ఈ సందర్భం దేనికి సంబంధించినటువంటి సందర్భం? యేసుక్రీస్తు ప్రభువు పరలోకమునకు చేర్చుకొనబడుతున్నటువంటి సందర్భం. యేసుక్రీస్తు ప్రభు పరలోకమునకు చేర్చుకొనబడుతున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో చిట్ట చివరిసారిగా ఆయన తన శిష్యులకు చెప్పినటువంటి సంగతులు, మీరు పట్టణములో నిలిచియుండుడి. పట్టణము అని పరిశుద్ధ గ్రంథంలో కేవలం ఆ ఒక్క మాటే వ్రాయబడిందంటే కనుక యెరూషలేము పట్టణము అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే తరువాత దానికి అర్థాన్ని కూడా తెలియజెప్పడం జరిగింది. వారు యెరూషలేమునకు వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు తన శిష్యులకు యెరూషలేము పట్టణములో నిలిచియుండుడి అంటే ఎక్కడికి వెళ్ళిపోవద్దు. ఎందుకు వెళ్ళిపోవద్దు? దేవుని వాక్యాన్ని అనేక చోట్లకు వెళ్ళి ప్రకటించాలి కదా. విస్తరించి చెదిరి అనేక చోట్లకు వారు ప్రయాణం చేసి సువార్తను ప్రయాణింపచేయాలి కదా. అప్పట్లో ఇన్ని ప్రచార సాధనాలు లేవు. పాతకాలంలో, పురాతన కాలంలో యేసు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకు వచ్చి ఆయన తిరిగి వెళ్ళినటువంటి ఆ కాలంలో ఇన్ని ప్రచార సాధనాలు లేవు, ఇంత సాంకేతికత ప్రజలలో లేదు. కనుక వారు వెళ్ళాలి, దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. ఎక్కడికైనా వారు ప్రయాణించాలి, దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. పత్రికలు మాత్రమే ఉన్నాయి.
ఉత్తరాలు మాత్రమే ఉన్నాయి. దేవుని వాక్యాన్ని చేరవేయటానికి అది ఒక్కటే అక్కడ సాధనంగా కనిపిస్తుంది. ప్రస్తుతం మన మధ్య ఉన్నటువంటి మీడియా ఇంత సాంకేతికత ఆనాటి రోజుల్లో లేదు. కనుక వారు వెళ్ళాలి. వారు వెళ్ళి సువార్తను ప్రకటించటానికి బదులు ప్రభు అయిన యేసు వారిని యెరూషలేములోనే ఎందుకు ఉండమన్నారు అంటే దేవుని యొక్క వాగ్దానమును వారు పొందేంత వరకు అక్కడ ఉండాలి అని తెలియజేశారు. అంటే యెరూషలేము పట్టణానికి జీవితకాలం అంతా విడిచి వెళ్ళకూడదని కాదు, దేవుని వాగ్దానమును మీరందరూ పొందేటంత వరకు ఇక్కడే నిలిచి ఉండండి. అంటే అందరూ కలిసి ఒకే చోట ఉన్నప్పుడు దేవుని వాగ్దానాన్ని మీరు పొందాలి అనేది దేవుని యొక్క ఆలోచన. ఆ వాగ్దానమే పరిశుద్ధాత్మను గూర్చినటువంటి వాగ్దానం. వారు పరిశుద్ధాత్మను పొందాలి, శక్తిని పొందాలి. వారు devuni vakyamu స్థిరపరచటానికి అనేకమైనటువంటి సూచక క్రియలు, అద్భుతాలు, మహత్కార్యాలు చేసే శక్తిని పొందాలి. ఆత్మచేత నడిపింపబడాలి. పెంతుకోస్తను పండుగ దినమున ఇదంతా కూడా యెరూషలేములో ఒక మేడగదిలో జరిగింది. అక్కడ అనేక మంది యూదులు కూడా వీరు కలిగి ఉన్నటువంటి పరిశుద్ధాత్మ వలన వీరు పలుకుతున్నటువంటి మాటలను విని నేర్చుకొని రక్షణలో ప్రవేశించడం కూడా జరిగింది. ప్రియులారా, దీని విషయంలో ఈ సందర్భాన్ని అనుసరించి యేసుక్రీస్తు ప్రభు పరలోకమునకు చేర్చుకొనబడుతున్నటువంటి ఆ సమయంలో తన శిష్యులందరికీ ఆయన తెలియజేసినటువంటి మాటలు ఏంటంటే, మీరు యెరూషలేములో ఉండండి, స్పష్టం, గలిలయలో కాదు, యెరూషలేములోనే ఉండండి. అలాగే ఇలాంటి సందర్భం ఇంకా ఎక్కడైనా వ్రాయబడిందంటే వ్రాయబడింది. అపొస్తలుల కార్యముల దగ్గరికి వెళ్దాం. అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి కూడా మనం చూడగలిగితే అక్కడ కూడా స్పష్టంగా ఈ విషయం తెలియచేయబడింది. ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో ఆ సందర్భాన్ని కూడా చూడండి. అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి, ఆయన వారిని కలుసుకొని ఎలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లలో బాప్తిస్మమిచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరనెను. ఇది కూడా యేసు ప్రభువు పరమునకు చేర్చుకొనబడుతున్నటువంటి సందర్భాన్ని అనుసరించే వ్రాయబడింది. ఇక్కడ కూడా గ్రంథకర్త లూకాగారే. అపొస్తలుల కార్యములు అనేటువంటి పుస్తకాన్ని కూడా లూకాగారే వ్రాశారు. పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ఆయన లూకా సువార్తను, అపొస్తలుల కార్యములను కూడా వ్రాశారు. ఇప్పుడు అదే సందర్భాన్ని గూర్చి ఈ పుస్తకంలో ప్రారంభంలో మొదలు పెడుతున్నారు. అక్కడ లూకా సువార్తలో ముగింపులో తెలియజేశారు. ఇప్పుడు అపొస్తలుల కార్యములు అనేటువంటి పుస్తకంలో ప్రారంభంలో దాని కొనసాగింపుగా అదే సందర్భాన్ని గూర్చి గ్రంథకర్త పరిశుద్ధాత్మ ఆవేశంతో మాట్లాడుతున్నారు. ఇక్కడ కూడా చెప్పబడినటువంటి సంగతిని జాగ్రత్తగా మీరు గమనించండి. ప్రభువు తన శిష్యులకు ఏమని తెలియజేస్తున్నారు? మీరు యెరూషలేము నుండి వెళ్ళక యెరూషలేములోనే ఉండండి, ఇక్కడే నిలిచి ఉండండి. నా వలన మీరు వినినటువంటి వాగ్దానము తండ్రి మీకు అనుగ్రహించే పరిశుద్ధాత్మను మీరు పొందేటంత వరకు ఇక్కడనే మీరు నిలిచి ఉండండి.
మీరు అనేకమైనటువంటి సూచక క్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు చేసి దేవుని వాక్యమును స్థిరపరచాలి, ఈ సువార్తను స్థిరపరచాలి, అనేక మందిని దేవుని వాక్యంలో మీరు నిలబెట్టాలి. కనుక ఆ వాగ్దానమును పొంది దేవుని కొరకు మీరు అనేక మందిని బ్రతికింపజేస్తూ మీరు దేవునిలో ముందుకు కొనసాగాలని ప్రభువు తన శిష్యులకు ఆజ్ఞాపించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ సందర్భం కూడా ప్రభువు పరమునకు చేర్చుకొనబడుతున్నటువంటి సందర్భమే. ఇంతకు మునుపు మనం చదువుకున్న సందర్భం, ఈ సందర్భం ఒకే సందర్భం. అలాగే వీరు యెరూషలేములో నిలిచి ఉన్నారో లేదో కూడా చూడండి. అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడువదగినంత సమీపమున ఉన్నది. యేసు ప్రభు దగ్గర నుండి ఈ వాగ్దానమును, అనగా పరిశుద్ధాత్మను గూర్చినటువంటి వాగ్దానమును పొందినటువంటి శిష్యులు ఒలీవల వనము అనబడినటువంటి ఆ కొండ నుండి బయలుదేరి ఎక్కడికి వెళ్ళారు? యెరూషలేమునకు వెళ్ళినట్టుగా ఈ వాక్య భాగంలో మనం చూడగలం. అంటే యేసు ప్రభు పరమునకు చేర్చుకొనబడినటువంటి ఆ యొక్క సందర్భంలో ఆయన ఎక్కడ నుండి పరమునకు చేర్చుకొనబడ్డారు? ఏ ప్రదేశం నుండి? యెరూషలేము పట్టణంలో నుండి కాదు, ఆయన యెరూషలేము పట్టణమునకు అతి చేరువలో ఉన్నటువంటి ఒలీవల వనము అనబడినటువంటి కొండ నుండి. అదే లూకాసువార్తలో బేతనియ అనేటువంటి ప్రాంతం అని కూడా చెప్పబడింది. కనుక ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు పరమునకు చేర్చుకొనబడ్డారో వారు అనగా శిష్యులు యేసుక్రీస్తు ప్రభు వలన విన్నటువంటి వాగ్దానము, అదే పరిశుద్ధాత్మను గూర్చినటువంటి వాగ్దానం, ఆ వాగ్దానాన్ని పొందుటకు యెరూషలేము పట్టణానికి వచ్చినట్టుగా ఈ వాక్య భాగంలో మనం చూడగలం. కనుక యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను ఎక్కడ ఉండమని తెలియజేశారు? ఎక్కడ నిలువమని తెలియజేశారు? యెరూషలేము పట్టణంలో. తండ్రి వలన అనుగ్రహింపబడేటువంటి పరిశుద్ధాత్మ అనేటువంటి ఆ వాగ్దానమును పొందేటంత వరకు శిష్యులు ఎక్కడుండాలి? యెరూషలేములో ఉండాలి. ఇక్కడ వరకు మీకు స్పష్టంగా అర్థమైంది కదా. లూకాసువార్తలో కానీ అపొస్తలుల కార్యములలో కానీ యేసు ప్రభు పరమునకు చేర్చుకొనబడుతున్నటువంటి సందర్భంలో చెప్పినటువంటి సంగతి ఏంటంటే, శిష్యులందరూ కూడా యెరూషలేము పట్టణంలోనే పరిశుద్ధాత్మను గూర్చినటువంటి వాగ్దానమును పొందుటకు నిలిచి ఉండాలి. ఇక్కడ వరకు అందరికీ స్పష్టం. ఇప్పుడు వారికి కలిగినటువంటి సందేహం దగ్గరకు మనం వెళ్దాం. గలిలయ అనే ప్రాంతం ఎందుకు మధ్యలోనికి వచ్చింది? యేసు ప్రభు గలిలయలో ఉండమని ఏమైనా చెప్పారా? యెరూషలేము ప్రాంతం యూదయ ప్రాంతంలో ఉంది. యెరూషలేము పట్టణం ఈ యూదయ ప్రాంతంలో కదా ఉంది. గలిలయ ప్రాంతం వేరు, యూదయ ప్రాంతం వేరు, సమరయ ప్రాంతం వేరు, గలిలయ ప్రాంతం వేరు. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను ఎక్కడ ఉండమని చెప్పారు? యెరూషలేములోనా గలిలయలోనా అని ఎందుకు అడుగుతున్నారు? ఎందుకు అడుగుతున్నారంటే వీరు ఇక్కడ మరికొన్ని వాక్య భాగాలను చదివారు. ఆ వాక్య భాగాలను చదివినప్పుడు సందర్భం అర్థం చేసుకోకుండా వారు పొరపాటు పడ్డారు.
యూదయ ప్రాంతం వేరు, గలిలయ ప్రాంతం వేరు. యూదయ ప్రాంతంలో ఉన్న యెరూషలేము పట్టణంలోనే ఉండమని యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులకు ఆజ్ఞాపించినది మాత్రం వాస్తవం, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి గలిలయ ప్రాంతం మధ్యలోనికి ఎందుకు వచ్చింది అంటే, ఇప్పుడు మీరు ఈ వాక్య భాగాలను కూడా చూడండి, వాటిని మీరు అర్థం చేసుకోండి, అందులో ఉన్నటువంటి వివరణ మీకు తెలియజేస్తాను. ఎక్కడ వారు పొరపాటు పడ్డారో, ఎక్కడ మీరు సరి చేసుకోవాలో మీకు ఈ సమాధానాన్ని చక్కగా నేను తెలియజేస్తాను. ఇప్పుడు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కూడా యేసు ప్రభు పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యులతో పలికినటువంటి మాటలే కనిపిస్తున్నాయి. కానీ యేసు ప్రభు పరమునకు చేర్చుకొనబడుతున్నటువంటి సందర్భంలో పలికిన మాటలు కావు. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత వెంటనే పలుకుతున్నటువంటి సందర్భానికి సంబంధించిన మాటలు. ఎందుకు అంటే ఈ మాటలను విడిగా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత వెంటనే ఆయన పరలోకమునకు చేర్చుకొనబడలేదు. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత నలువది దినములు ఆయన అనేకులకు తన్ను తాను సజీవునుగా అగపరుచుకొని అప్పుడు ఆయన పరమునకు చేర్చుకొనబడ్డారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో వ్రాయబడినటువంటి మాటలు, అనగా మత్తయి సువార్త చివరి అధ్యాయంలో పలుకుబడినటువంటి మాటలు యేసు ప్రభు సమాధిలో నుండి తిరిగి లేచిన వెంటనే తెలియజేయబడినటువంటి మాటలు. ఇప్పుడు వాటిని మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం నుంచి చూడండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం నుంచి. పదనొకండు మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. యేసు ప్రభువు ముందుగా నిర్ణయించినటువంటి గలిలయలోని ఒక కొండకు శిష్యులంతా వెళ్ళారు. అప్పటికి యేసు ప్రభువు తిరిగి లేచాడని వారు చూడలేదు. అంటే యేసు ప్రభువు సమాధి నుండి తిరిగి లేచిన వెంటనే జరిగినటువంటి సందర్భం ఇది. అంతేగాని నలువది దినముల తరువాత ఒలీవల వనము అనబడినటువంటి కొండ మీద నుండి ఆయన పరమునకు చేర్చుకొనబడినటువంటి సందర్భం ఇది కాదు. ఇది ఏ సందర్భం? యేసు ప్రభు సమాధిలో నుండి లేచిన వెంటనే జరిగినటువంటి సందర్భం. అప్పుడు ఆయన తన శిష్యులకు ఎక్కడ ఉండమని నిర్ణయించారు? గలిలయలోని ఒక కొండను నిర్ణయించారు. ఆ కొండ మీద ఉండమని వారికి సూచించారు.
అక్కడ యేసు ప్రభు శిష్యులకు ఈ సందర్భాన్ని వివరించినట్టుగా మనకు కనిపిస్తుంది. కనుక మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారు వచనం నుండి వ్రాయబడినటువంటి ఈ సందర్భం, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం నుండి వ్రాయబడినటువంటి ఆ సందర్భం ఒకటి కాదు. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యులతో మాట్లాడిన సందర్భాలే అయినా కానీ ఆయన భూమి మీద నలువది దినములు అందరికీ తను తాను అగుపరుచుకున్నారు. అలాగే మార్కు సువార్త పదహారవ అధ్యాయము మొదటి వచనం నుంచి కూడా చూడండి. మార్కు సువార్త పదహారవ అధ్యాయము మొదటి వచనం నుంచి. విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలోమేయు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చిచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది. అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకొని ఉన్న యొక్క పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి మిగుల కలవరపడిరి. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతకుచున్నారు. ఆయన లేచియున్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి. మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు, ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను. వారు బయటకు వచ్చి విస్మయము నొంది వణకుచు సమాధి యొద్ద నుండి పారిపోయిరి. వారు భయపడినందున ఎవనితో ఏమీయూ చెప్పలేదు. ప్రియులారా, ఈ సందర్భం కూడా ఏ సందర్భం? యేసు ప్రభువు సమాధిలో నుండి తిరిగి లేచిన వెంటనే జరిగినటువంటి సందర్భం. అంటే యేసు ప్రభు సమాధిలో నుండి తిరిగి లేచిన తర్వాత తన్ను తాను అగుపరుచుకొనుటకు వీరినందరినీ, శిష్యులనందరినీ ఎక్కడ ఉండమని ఆయన నిర్ణయించారు? యెరూషలేములో కాదు, గలిలయలోని ఒక కొండ. గలిలయలోని ఒక కొండ దగ్గర యేసు ప్రభు శిష్యులందరికీ ప్రత్యక్షమయ్యారు. అక్కడ వారికి ఆజ్ఞాపించారు, మీరు వెళ్ళండి, సమస్త జనులను శిష్యులనుగా చేయండి, నాకు సర్వాధికారం ఇవ్వబడింది కనుక మీరు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటినీ గైకొనుడి, గైకొనవలనని బోధించుడి. మారిన వారికి, మారు మనస్సు నొంది పాపక్షమాపణ నొందిన వారికి మీరు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో బాప్తిస్మమిచ్చి వారిని రాజ్యంలో చేర్చండి. యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నాను, సదాకాలం మీతో కూడా ఉంటాను, మీరు ధైర్యంగా ఉండండి అని ప్రభువు శిష్యులకు తెలియజేసినటువంటి సందర్భం ఇది. ఈ సందర్భం ఎక్కడ జరిగింది? గలిలయలోని ఒక కొండ మీద జరిగింది.
చక్కగా అర్థం చేసుకుంటున్నారా? మరి ఆయన చిట్ట చివరిసారిగా ఇదేనా శిష్యులతో మాట్లాడడం? కాదు. నలువది దినములు ఆయన తన్ను తాను అగుపరుచుకున్నారు. ఆయా సందర్భాలలో మరలా వారికి ప్రత్యక్షమయ్యారు, వారికి కనిపించారు. నలువది దినముల పాటు ఆయన ఎవరికైతే ప్రత్యక్షం అవ్వాలనుకున్నారో వారికి ప్రత్యక్షమయ్యారు. వారికి ఏమి చేయాలో నేర్పించారు. వారి విశ్వాసాన్ని బలపరిచారు, స్థిరపరిచారు. వారు పూర్తిగా నమ్మేటట్లుగా ఆయన వారికి ప్రత్యక్షపరుచుకున్నారు. ఇక ప్రతిసారి ఆయన ఇలాగే ప్రత్యక్షం అవ్వరు. నలభై దినములు ఆయన ఇలా అందరికీ తను తను ప్రత్యక్షపరుచుకున్నారు. ఇక ఆయన తండ్రి యొక్క కుడిపార్శ్వమునకు వెళ్ళిపోతున్నారు. ఇక ఆయన అక్కడే ఉంటారు. యుగ సమాప్తి వరకు దేవుని మాటగా మీతో పాటు ఉంటాను అని తెలియజేశారు. మరలా తిరిగి రాబోచున్నాను అని తెలియజేశారు. చిట్ట చివరిసారిగా యేసు ప్రభు తన శిష్యులతో మాట్లాడిన సందర్భం ఎక్కడ? ఒలీవల వనము అనబడినటువంటి కొండ. అది బేతనియ దగ్గర ఉన్నది. అది యెరూషలేము పట్టణమునకు సమీపముగా ఉన్నది. అప్పుడు ప్రభువారు ఏమని తెలియజేశారు? మీరు యెరూషలేములోనే ఉండండి, పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి అని తెలియజేశారు. కనుక ఆయన తిరిగి లేచిన వెంటనే శిష్యులందరినీ కలుసుకున్నది గలిలయలో. ఆయన నలభై దినములు అందరికీ తను తాను ప్రత్యక్షపరుచుకున్న తర్వాత చివరిగా ఆయన పరమునకు చేర్చుకొనబడుతున్నప్పుడు ఆయన శిష్యులందరినీ కలుసుకున్నది యెరూషలేము పట్టణమునకు దగ్గరలో ఉన్నటువంటి ఒలీవల వనమనబడిన కొండ మీద. ఇప్పుడు మీకు బాగా అర్థమైందా? ఇక చివరిగా ఏ సందేహం మీకు ఉండకుండా మీకు దేవుని వాక్యాన్ని పరిచయం చేస్తాను. అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం మూడవ వచనాన్ని ఇప్పుడు చూడండి. అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం మూడవ వచనం. ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను లేక రుజువులను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనుపరచుకొనెను. యేసుప్రభు శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారికి అగపడుచు అంటే ఆయన పునరుత్థానుడై సమాధి నుండి లేచిన తరువాత పరమునకు చేర్చుకొనబడేటువంటి ఆ దినము వరకు మధ్యలో ఉన్నటువంటి సమయం ఎంత? నలువది రోజులు. ఆయన నలువది రోజుల పాటు అనేకులకు అగపడ్డారు. దేవుని రాజ్య మర్మములను గూర్చి వివరించారు. అనేకమైనటువంటి రుజువులు, సాక్ష్యాలు ఆయనను గూర్చి తెలియజేశారు. తను తాను సజీవునిగా కనపరుచుకున్నారు. కనుక నలువది దినములకు ముందు ఆయన సమాధి నుండి తిరిగి లేవగానే శిష్యులను గలిలయలోని కొండకు వెళ్ళమన్నారు.
నలభై దినములు పూర్తయిన తర్వాత ఆయన పరమునకు చేర్చుకొనబడుతున్నప్పుడు, తిరిగి లేచిన తర్వాత నలభై దినములు అనేకులకు తను తాను కనుపరుచుకున్న తర్వాత పరమునకు చేర్చుకొనబడుతున్నప్పుడు ఒలీవల వనము అనబడినటువంటి కొండ దగ్గర ఆయన శిష్యులకు ప్రత్యక్షమయ్యారు. యెరూషలేములో నిలువమన్నారు. ఇప్పుడు మీకు అర్థమైందా యెరూషలేములోనా గలిలయలోనా అనేటువంటి సంగతి? చాలామందికి ఈ వాక్య భాగాలను చదువుతున్నప్పుడు, అంటే మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదో అధ్యాయం, మార్కు సువార్తలో పదహారో అధ్యాయం, లూకా సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయం, అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం చదువుతున్నప్పుడు అన్నింటినీ కలిపి కొట్టేశారు. ఏ విధంగా చదవాలో కూడా వారికి అర్థం కాలేదు. వాక్యాన్ని విభజించి ఎలా అర్థం చేసుకోవాలో, సందర్భానికి తగినట్టుగా దేవుని వాక్యాన్ని ఎలా మన లోనికి స్వీకరించాలనేది వారికి ఎలా అర్థమవుతుంది? ఏదో పరిశుద్ధ గ్రంథాన్ని ఎప్పుడు తప్పు పట్టాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నప్పుడు ఒక సామెత ఉంటుంది లోకంలో, పచ్చకామెరలు ఉన్నవాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఎందుకంటే దోషమంతా వాడి కళ్ళలో ఉంది, రంగంతా వాడి యొక్క కను దృష్టిలో ఉంది, కానీ లోకమంతా పచ్చగా ఉందనుకుంటాడు వాడిలో ఉన్నటువంటి లోపాన్ని గుర్తించక. అదే మాదిరిగా బైబిల్ని తప్పు పట్టాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నప్పుడు బైబిల్లో తన్ను రక్షించటానికి జీవపు మాటలు ఎన్ని కనిపిస్తున్నా సరే అవన్నీ కూడా తప్పుడు మాటలుగానే వారికంటే కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే వాటిని వివరణాత్మకంగా ఒక వైద్యుడు వచ్చి అతడికి వైద్యం చేసి తన యొక్క దృష్టిని చక్కనిదిగా చేసి స్పష్టంగా చూడటానికి అతడు అతన్ని బాగు చేస్తాడో అప్పుడు వాడు చక్కగా చూడడానికి అవకాశం ఉంటుంది. అంతవరకు కూడా లోకమంతా పచ్చగానే ఉందనుకుంటాడు రోగం కలిగినటువంటి వ్యక్తి. ప్రియులారా, ఈరోజు ఈ మాటల ద్వారా ఈ చక్కని దేవుని సమాధానాలను విన్న తర్వాత పరిశుద్ధ గ్రంథంలో ఎటువంటి లోపములు లేవు. లోపము ఉన్నదల్లా మనుషుల్లోనే. ఆ లోపాలను సరిచేసుకొనుటకే దేవుని వాక్యాన్ని చదవాలి, స్వీకరించాలి, దాని ద్వారా బ్రతుకులను చక్కదిద్దుకోవాలి. చక్కని పాఠమును దేవుని యొద్ద నుండి స్వీకరించి చక్కని సమాధానాన్ని గ్రహించి మీ ఆత్మీయ జీవితాలలో విశ్వాసమందు స్థిరులుగా ఉండాలని మిమ్మల్ని అందరినీ ఈ పాఠ్యాంశం ద్వారా నేను కోరుకుంటూ దేవుని వాక్యమును ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన జీవము కలిగిన మాటల కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. నాయన, మీ మాటల ద్వారా ఆదరింపబడుతున్నాము, మీ మాటలలో ఉన్న శక్తిని గ్రహించగలుగుతున్నాము, జీవములో ఆ వెలుగులో నడుచుకోగలుగుతున్నాము. ఇటు అవకాశం ఇంకనూ చీకటిలో ఉండిపోయిన వారికి కలుగు నిమిత్తం వారికి కూడా ఈ వెలుగు తండ్రి చక్కని దారి చూపగలుగుటకు సహాయమును అనుగ్రహించండి. ఈ వెలుగును వారి యొద్దకు చేర్చండి. నాయన, మీ బిడ్డలు ఈ వాక్యమును అంగీకరించి మీ కొరకు జీవించే నిర్ణయాలతో స్థిరమైనటువంటి విశ్వాసముతో ప్రభువును వారి చుట్టూ అనేక మందికి ప్రకటించుటకు ఆలోచన కలిగిన వారై, స్థిరమైనటువంటి బుద్ధి కలిగిన వారై మెలకువ కలిగిన వారై మీ పనిలో తండ్రి ఎటువంటి ఆలస్యము చేయకుండా నాయన ఆసక్తితో మీ కొరకు బ్రతికేవారుగా ఉండుటకు సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా విన్నపములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.